ఎన్ని కుతంత్రాలు, ఎన్ని దుర్మార్గమైన పనులు. వాస్తవానికి బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చుడు కరెక్ట్ అయిన పద్ధతే. కానీ ఇవ్వకుండా అగ్రకులాలు కుట్రపూర్తికంగా మన మీద కుట్రతోటి ఆ రిజర్వేషన్లు ఆపాలని చెప్పి కోర్టులలో పిటిషన్లు వేసిన దుర్మార్గపు చేష్టల్ని మనం చూస్తున్నాం. ఎవరిని తిట్టొద్దు, ఎవరిని ఏమనొద్దు. ఇప్పుడు మనం ఏం చేయాలనో తెలివితోటి బీసీ ప్రజల, బహుజన ప్రజలారా, మీరందరూ కూడా ఆలోచన చేయాలి. బహుజనులారా, మీరందరూ కూడా ఆలోచన చేయండి. ఇగో ఇట్లా మనల్ని ఆగం పట్టిస్తుర్రు, ఇట్లా మనకు రిజర్వేషన్లు రాకుండా చేస్తుర్రు కనుక మరి ఇప్పటి నుంచి మనం ఏం చేయాలి? రిజర్వేషన్ల కోసం ఎట్లా పోరాటం చేయాలి? ఇగో మన ఓటు మనం వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇగనన్నా మారదాం. ఇంకా సిగ్గు శరం లేకుండా అగ్రకులాల కాడ ఉండి ఫ్లెక్సీలు కట్టకుండా ఉండకండి దయచేసి. మా యజమాని చెప్పట్లేదు కనుక నేను బయటికి రావట్లేను, నాకు ఇల్లు ఇచ్చిండు, నాకు రేషన్ కార్డు ఇచ్చిండు, నాకు పైసలు ఇచ్చిండు, గిది ఇచ్చిండు, అది ఇచ్చిండు అని చెప్పి సిగ్గు శరం తప్పి ఇక చెప్పుకోకండి దయచేసి. ఎందుకంటే ఇకనన్నా సిగ్గు రావాలి మనకు, మనది మనకే. ఇగో రిజర్వేషన్లు రాకుండా ఆపుతుర్రా బాయ్. ఒక 42% ఉన్నది 62%, 42% అన్న రిజర్వేషన్లు ఇస్తే ఆ ఎంపీటీసీఓ, జెడ్పీటీసీఓ, ఆ సర్పంచ్ల కాడ, వార్డు మెంబర్ల కాడ మనం ఉంటాం. అది కూడా వద్దని చెప్పి అట్లా ఉంటే వంబైలు ఎమ్మెల్యేలు అవుతారు, ఎక్కువ స్థానాలు అడుగుతారు అని చెప్పి అది కాకుండా అగ్రవర్ణాలు, అగ్రకులాలు వాళ్ళందరూ కుట్రపూరితంగా కుట్రలు అన్నీ ఇగో ఇట్లా రాకుండా చేస్తున్న వైనాన్ని మనం చూస్తున్నాం కనుక ఇకనన్నా మారి బుద్ధి తెచ్చుకొని, సిగ్గు లజ్జ శరం తెచ్చుకొని అగ్రకులాల మోచేతి కాడ నీళ్లు తాగకుండా ఉందామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇకనన్నా మారకుంటే అన్ని లాస్ అవుతాం. ఇక ఉన్న అరెకరం కూడా పోతుంది. వచ్చిన జబ్బులకు ఉన్న అరెకరం అమ్మి, అదే అగ్రకులాయనకు అమ్మి ఆ హాస్పిటల్లో బండి రావాల్సిన అవసరం వస్తుంది. ఆ ఉన్న అరెకరం పోతే ఇక ఉందానికి ఏం ఉండదు, ఇల్లే ఉంటుంది, ఆ ఇల్లు గుడిసె కూడా పోతుంది అని చెప్తున్నా. ఇకనన్నా మారదాం, ఆ రిజర్వేషన్ల కోసం పోరాటం చేస్తాం. రేపటి నుంచి అన్ని కార్యక్రమాలు చేయాలి. అన్ని కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు అందరూ రోడ్ల మీదకి వచ్చి ఆ రోజు తెలంగాణ ఉద్యమం ఏ విధంగా జరిగిందో మళ్ళీ అంతకు త్రిబులు, తెలంగాణ ఉద్యమం కంటే త్రిబుల్ రేట్లను ఇప్పుడు బీసీ రిజర్వేషన్ల ఉద్యమం జరగాలి. ఇదే అంతిమం, ఇదే లాస్ట్ సారి, ఈసారి వస్తేనే రిజర్వేషన్ రావాలి, లేకుంటే ఎప్పుడు కూడా రావని చెప్పి కూడా మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈసారి గట్టిగా ఉంది, మంచి వే నడుస్తుంది, ఈ వేలో పోతేనే రిజర్వేషన్లు వస్తాయి, లేని ఎడల రావు. ఇక ఇంతే, వీళ్ళు ఎప్పుడు మన కాన్నే ఉంటారు, మన మోచేతి నీళ్ళు తాగుతారు, మనం ఇసిరేసింది కుక్కల లెక్క పడి తింటారు, ఓ బీరో బిర్యానీ ఇస్తే మన ఎమ్మటుంటారు అని చెప్పి ఇగో ఇట్లా ఉన్నాయి అగ్రకులాలు ఈ విధంగా ఆలోచిస్తున్నాయి కనుక మీరందరూ కూడా ఆందోళన రేపటి నుంచి అగ్నిగుండం కావాలి, తెలంగాణ అగ్నిగుండం కావాలి. ఆడికాడికి మొత్తం రాస్తారోకాలు, ధర్నాలు ఏర్పాటు చేసుకోవాలి. ప్రతి సంఘం కూడా, ఆ సంఘం అధ్యక్షుడు ప్రతి నియోజకవర్గం సూర్యాపేట అంటే మన సూర్యాపేటతో పాటు అన్ని జిల్లాల్లో కూడా ఇట్లాంటి సంఘాల ఆధ్వర్యంలో మొత్తాన్ని ధర్నాలు, రాస్తారోకాలు ఏర్పాటు చేసి రాష్ట్రం మొత్తం వ్యాప్తంగానే అగ్నిగుండం కావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను పిలుపునిస్తున్నాం. నేనే కాదు, ప్రతి సంఘం కూడా పిలుపునియాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. లేని ఎడల ఇంతకంటే కష్టాలు ఎదురైతాయి. తినడానికి బువ్వ ఉండదు, ఉందానికి గూడు ఉండదు, కనీసం గుడ్డ దొరకదు, కనీసం రోడ్ల మీద తిరగనియరు ఈ అగ్రకులాలు. పిరికెడు మంది లేనోడు ఇగో ఇంత జనాభాని మెయింటెనెన్స్ చేస్తుండు. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం బీక్తుండేమో అర్థం కాని పరిస్థితి. ఇద్దరిని మెయింటెనెన్స్ చేయలేని ఆయన ఈ 4 కోట్ల మందిని ఎట్లా మెయింటెనెన్స్ చేస్తాడని కూడా ఈ సందర్భంగా మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. తక్షణమే ఆయన అవసరమైతే రాజీనామా చేయాలి, ఈ రిజర్వేషన్లు రాకుంటే అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రిజర్వేషన్లు ఆయనే ఇస్తున్నాడు, కామారెడ్డి సాక్షిగా ఆ వీడియోలు ఉన్నాయి. ఆయన ఇస్తున్న సందర్భమే కదా మనం అడిగేది, ఇస్తనే అడుగుతున్నాం, ఇవన్నీ ఎందుకు అడుగుతున్నాం? ఇంకా అవన్నీ అడిగితే ఇంకా అవన్నీ కష్టాలు. కానీ ఇకనన్నా మనం ఆలోచన చేసి రిజర్వేషన్ల కోసం పోరాడదాం. ఈ రిజర్వేషన్లు రాకుంటే స్థానిక సంస్థల ఎన్నికలు ఇంకా కూడా జరగవు, జరగనివ్వరు. వీళ్ళు ఆగని పట్టిస్తురు, మనల్ని రాజ్యాధికార దిశగా ప్రయాణించకుండా చేస్తురని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి అనేక మంది నాయకులు ఇక్కడ విశాల్ మహారాజ్ కానీ, ఇక్కడ తీన్మార్ మల్లన్న కానీ, ఆర్ కృష్ణ కానీ, జాజుల శ్రీనివాస్ కానీ, ఇంకా మందకృష్ణ మాదిగ, నువ్వు ఎన్ని రోజులు ఉంటావు ఎక్కడ, ఇంకా ఇక్కడ రా, వీళ్ళతోటి రా, వీళ్ళతోటి కలిసిపో, ఇంకా పృథ్వీరాజు లాంటి వాళ్ళు, విఠల్ లాంటి వాళ్ళు, ఇంకా కతిమ చాలా మంది మహిళలు ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఒక వేదిక మీద వచ్చి రిజర్వేషన్ల కోసం పోరాడవలసిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఇకనైనా మారి మారి మన రిజర్వేషన్లు మనం తెచ్చుకుందాం. ఇంకా సిగ్గు శరం ఉన్న ఏ బహుజన బిడ్డ అయినా సరే అగ్రకులాల కాడ పని చేయొద్దు. సిగ్గు శరం ఉండాలి రా భయ్. వాడు పోయి పిటిషన్ వేస్తే మొత్తానికి మొత్తమే ఎలక్షన్లే అయిపోయినాయి, రిజర్వేషన్లు అయిపోయినాయి, ఎక్కడికెక్కడ స్తంభించిపోయింది కదా, మరి ఎందుకు ఆలోచన లేదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మరి ఇకనైనా ఆలోచించి వాళ్ళకి ఫ్లెక్సీలు కట్టకుండా మన ఫ్లెక్సీ మనం కట్టుకుందాం. మనకు లేరా బహుజనులు? పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు. వాళ్ళతో తిరిగి వాళ్ళ సంఘాలలో పనిచేసుకుంటూ, వాళ్ళ పార్టీలలో పనిచేసుకుంటూ మన బహుజనవాదాన్ని ముందుకు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మన రిజర్వేషన్ల కోసం పోరాటం చేద్దామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.